హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి చిన్న చిన్న ఫంక్షన్స్ కానివ్వండి, బర్త్డే పార్టీ ఉన్నప్పుడు గోధుమ పిండితో చాలా healthy గా ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఇంట్లోనే తయారు చేసుకునే విధంగా ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి, తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి బొంబాయి రవ్వ, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పంచదార, ఒక పావు టీ స్పూన్ వచ్చి వాము, తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి మొత్తం మంచిగా కలుపుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా పిండి మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకుందామండి సాఫ్ట్గా. ఇక్కడ పంచదార వేసుకోవటం వల్ల మనకి స్వీట్నెస్ అయితే రాదు, కానీ మంచి కలర్ అయితే వస్తుంది. ఒక పావు టీ స్పూన్ మాత్రమే వేసుకున్నాం పంచదార, ఇంక అంతకంటే ఎక్కువగా వేసుకోవద్దండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నూనె వేసుకుని ఈ నూనె అంతా మంచిగా పిండికి పట్టే విధంగా కలుపుకుందాము. మంచిగా ఇలా నొక్కి కలుపుకున్నాం అనుకోండి, మంచి చక్కగా పిండి చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. మనకి రవ్వ పిండి చక్కగా నానిపోతుంది. ఈలోగా దీనికి మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాము. కడాయి పెట్టుకుని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. జీలకర్ర మనకి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని మనం చాపర్లో వేసుకుని కట్ చేసుకున్నామండి. మీ దగ్గర చాపర్ లేదనుకోండి, వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. మనకి ఉల్లిపాయ ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే చాలు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసి మొత్తం మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా వేపుకుందాము.
ఉల్లిపాయ మనకి మగ్గిందండి. ఇప్పుడు ఒక ఆరు వచ్చేసేసి బీన్స్ తీసుకున్నాం అనమాట. దాన్ని చాలా సన్నగా చూసారు కదా, ఇలా చక్రాల్లాగా కట్ చేసేసుకున్నాం. దీన్ని కూడా వేసుకుందాము. బీన్స్ ముందుగానే వేసుకుందామండి, మనకి వేగడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి. బీన్స్ మనకి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ క్యారెట్ని సన్నగా కట్ చేసుకున్నాము చాపర్లో వేసేసేసి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకుందామండి. సన్నగా ఉంది కాబట్టి మనకి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట కూరగాయ ముక్కలు. రుచికి సరిపడినంత ఉప్పు, కూరగాయ ముక్కలు మనకి మగ్గినాయండి. ఇప్పుడు ఒక పావు tea spoon red chilli flakes, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక రెండు చిటికెలు చాట్ మసాలా వేసుకుందాం. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అసలు స్కిప్ చేసుకోవద్దండి చాట్ మసాలా. వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇక్కడ కొత్తిమీర వేసిన క్లిప్పింగ్ అయితే నేను మిస్ అయిందండి. తప్పకుండా కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఇంకా మనం ఆఫ్ చేసేసుకుందాము. పూర్తిగా చల్లారిపోవాలి, పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూద్దాం. పిండి చక్కగా మనకి నానిపోయిందనమాట. ఒకసారి మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసుకుందాము. పిండి కలుపుకొని దీన్ని మనం ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందామండి. దీన్ని నేనైతే ఐదుగా డివైడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని మనం చేత్తోనే దీన్ని జస్ట్ ఇలా కొంచెం మనం మధ్యలో గుంట వచ్చే విధంగా ప్రెస్ చేసుకుందామండి. మధ్యలో మనకి స్టఫింగ్ పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ఇప్పుడు కొంచెం నూనె అప్లై చేసుకుందాం అనమాట. జస్ట్ రెండు డ్రాప్స్ అంతేను. ఇందులో వచ్చేసి ఇప్పుడు మనం స్టఫింగ్ పెట్టుకుందాము. మరి కొంచెంగా కాకుండా కొంచెం ఎక్కువగానే చూసుకొని పెట్టుకుందామండి. స్టఫింగ్ తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇప్పుడు అన్ని పక్కల నుంచి పిండి క్లోజ్ చేసుకుంటా మధ్యలోకి తీసేసుకుందాం.
చాలా easy అండి. డైలీ ఒకే రకమైన snacks కాకుండా ఇలా పిల్లలు అడిగినా కానీ ట్రై చేసి చూడండి. ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు బయట నుంచి కొనుక్కోకుండా ఇంట్లోనే ఇలా easy గా ట్రా తయారు చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతేనండి. ఇలా క్లోజ్ చేసేసుకున్నాక మొత్తం మధ్యలోకి పిండి అంతా క్లోజ్ చేసేద్దాము. ఇప్పుడు పైన కొంచెం నువ్వులు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి దీన్ని కొంచెం పలుచగా నొక్కుందామండి. లోపల స్టఫింగ్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా లోపల. అంతేనండి, చక్కగా రెడీ అయిపోయింది. అన్నీ ఇలా నేను రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. నూనె మరీ ఎక్కువగా వేడిగా కాకుండా ఇలా మోడరేట్ వేడిగా ఉండగా వేసేసుకుందాము. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. గోధుమ పిండి కాబట్టి మనకి వేయగానే వెంటనే కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉండనివ్వండి, పిల్లల బర్త్డే పార్టీ కానివ్వండి, మీరు బయట నుంచి తెచ్చుకోకుండా ఇలా ట్రై చేసి చూడండి. చాలా healthy recipe అనమాట. easy గా తయారు చేసేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని తీసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా చక్కగా వేగినాయి అనమాట. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఇలానే తినేసేయచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలంటే మీరు టమాటో కెచప్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, పై లేయర్ మంచి క్రిస్పీగా ఎలా వచ్చిందో. లోపల స్టఫింగ్తో పాటు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి.
Thank you for watching.